Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. నిన్నటి జరిగిన సంఘటనలో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు నువ్వు హిందువా నువ్వు ముస్లింవా అని ప్రశ్న అడిగి హిందువులని అతి ఘోరాతి ఘోరంగా కాల్పులు జరిపి చంపడం జరిగింది. అదేవిధంగా ఒక యువకుడిని హత్య చేయడం చూసి భార్య విలవిలలాడి నన్ను చంపేయండి, నాకు నాకు చావు ప్రసాదించండి అంటే ఆ పాకిస్తాన్ మూకలు మోడీకి చెప్పుకో ఇంకా చాలామందిని చంపుతామని బహిరంగ సభలో చెప్పడం జరిగింది. దానిపై హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ నాయకులు, యావత్ భారతదేశం హిందూ ప్రజలు కదిలి వచ్చి తండోలు తండోలుగా నిరసనలు చేస్తున్నారు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన ప్రజల కోసం నివాళులు అర్ప అర్పించాల్సిందే. ఎందుకంటే వాళ్లకు పగ తెలియదు, దేశం తె ప్రకృతి అందాలని ఆస్వాదించడానికి వెళ్తే ఉగ్రవాది చేతుల్లో బలి అయిన భారతీయులు. దీంట్లో కులం మతం తేడా లేకుండా ప్రతి ఒక్క భారతీయుడు పాకిస్తాన్పై దండయాత్ర చేయాల్సిందే అని హిందూ పరిషత్ నాయకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దే పాకిస్తాన్ ముస్కుర్లకు ఇండియా గట్టి బుద్ధి చెప్పాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే కొంతమంది మూకలు ఇంకా ఇండియాలో ఉన్నారని ఇంటెల్ సమాచారం మేరకు వాళ్ళని కానీ కఠినమైన చర్యలు విధించాలని యావత్తు భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని.
కాబట్టి ఈ యొక్క చర్య ఏదైతే ఉందో ఉగ్రవాదుల చర్య భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా ఖండిస్తూ ఉన్నాయి, ప్రపంచ దేశాలు. కాబట్టి ఈ చర్యను భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క టెర్రరిజాన్ని మన మనమందరము ఖండించాల్సిన అవసరము అన్ని మతాలపైన అన్ని కులాలపైన ఇది ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే భారతదేశము సెక్యులర్ దేశము, అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఖండించాలి, బయటికి రావాలి. అందరూ కూడా తమ దేశభక్తిని చాటుకోవాల్సిందిగా మరి మరి అందరికీ తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి.